నేను బెస్ట్ ఫ్రెండ్ అని ఈ విషయం ఎవడైతే తెలుసుకుంటాడో వాడికి శాంతి కలుగుతుంది. దేవుడు అనేవాడు ఎవరికి ఫ్రెండ్? ఎవరికి తండ్రి? ఫ్రెండ్ ఎవరికి తండ్రి? ఎవరిలో ఉంటాడు? వాంతీవా? ఎవరికి బంధువు? Wonderful. Give the big hand. Right. లక్షణాలు ఉండేవాడిని మాత్రమే జీఓడి అంటారు. ఏమంటారు? జీఓడి అంటే ఏంటి? అలా లేకపోతే బ్యాడ్, వాడు చేసేది ఫ్రాడ్, వాడు మ్యాడ్. అర్థమైందా? మానవ మానవ సరదాకి. సో కాబట్టి మనము అందరినీ ప్రేమించేవాడిని మనం ప్రేమించామనుకోండి, అందరూ మనల్ని ప్రేమిస్తారు. ఎలాగా? అందరినీ ప్రేమించేవాడిని మనం ప్రేమిస్తే మనల్ని అందరూ ప్రేమిస్తారు. అవునా? మరి అలా అందరినీ ప్రేమించేవాడు ఎవరు? ఆ దేవుడు ఎవరు? గట్టిగా ఎవరు? ఎవరు? మరి కృష్ణుని మనం ప్రేమిద్దామా? పట్టుకుందామా? ఆకట్టుకుందామా? ఎలా? ఎలా? గట్టిగా. వండర్ఫుల్ చిల్డ్రన్స్, పెద్ద భక్తితో. మరి సరే, ఇప్పుడు డాక్టర్ ఆఫ్ రాజు ఏం మన్విత చెప్తున్నాను బంగారం. మరి భక్తి ఎలా వస్తుంది? ఏదైనా బ్యాంకులో దొరుకుద్దా? షాప్లో దొరుకుద్దా? ఎలా వస్తుంది భక్తి? How to get భక్తి? ఎవరన్నా చెప్పండి. పోనీ గిఫ్ట్ వచ్చినా చెప్పకూడదు, కొత్త వాళ్ళు చెప్పండి. గిఫ్ట్ మళ్ళీ నేను రెండు ఇవ్వను. ఆల్రెడీ గిఫ్ట్ వచ్చిన వాళ్ళు వాయుముడి. నీకు వచ్చిందా గిఫ్ట్? రాకపోతే చెప్పు గట్టిగా గట్టిగా చెప్పు.
గుడిలో.
భక్తి గుడిలో. It's okay. ఇంకా మంచి ఆన్సర్ కావాలి. నువ్వు నుంచోరా, నుంచో ఆన్సర్ చెప్తున్నాను బంగారు.
మైకులు మైకులు చెప్పు.
ఒరే మైక్ ఉండాలి.
మైకే ఉండడు.
మనస్తో ఎవరిని పూజించాలి? గట్టిగా మనస్సుతో పూజించాలి. కరెక్టేనా? Give the big hand to this boy. Okay, నీ గిఫ్ట్. మరి మనస్సుతో పూజించడం ఎలాగా ఎవరు చెప్తారు? ఈ బ్లూ చొక్కా అమ్మాయి చెప్పుద్ది. వెయిట్ చెప్పుద్ది. ఇంచోనా వాళ్ళ అక్కవా చెల్లివాను? అవునా? పర్లేదు, నీ గిఫ్ట్ ఇస్తాను బంగారే. ఏం పేరు దీని పేరు? బంగారం. బంగారు తల్లి. ఇలాంటి దానికి ఇవ్వాలి గిఫ్ట్ బంగారం. ఎవరు పక్కన పాట పాడుతున్నారో?
నానా ఎయిటా ఏంటో ఏం పేరు నాన్న? రూపా. ఈ పాటలు ఆపిస్తే బాగుండు, ఏదైనా క్వశ్చన్ అడుగుదామంటే. సరే ఏదో క్వశ్చన్ అడుగుతానే. వీళ్ళందరూ కృష్ణ గురించి అడిగాను, నేను రాముడి గురించి అడుగుతాను. అడగనా? నన్ను నేను చెప్పకూడదు, అక్క చెప్పుద్ది, అక్క చెప్పుద్ది.
ఓయ్ మైక్ ఆపండి,
నానా అది కట్టేమన్నా అది ఉంటే ఇంకా ఇక్కడ ఏం చెప్పలేము. ఏం పేరా?
మైక్ ఆపమను.
రూపా. రైట్. నా క్వశ్చన్ ఏంటంటే, నేను క్లూ కూడా ఇస్తాను, నువ్వు చెప్పలేకపోతే. రామాయణంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? నేను క్లూ ఇస్తా కాదు. రామాయణంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? నేను క్లూ ఇస్తా. ఏమన్నా డే, అది క్లూ. నీకు ఇంకా బాగా చెప్పేస్తాను. ఎన్ని వేల శ్లోకాలు ఉన్నాయి, దాని క్లూ ఏంటంటే డే. కొంచెం అందంగా కలుపు. ఎన్ని వేల శ్లోకాలు ఉన్నాయి? Very good, give the big hand Roopa. నానా అడగంటే అడుగు కూర్చోండి, ఇష్టం నాన్న బంగారు. నానా రామాయణంలో ఎన్ని వేల శ్లోకాలు ఉన్నాయి? రోజుకి ఎన్ని గంటలు? 24 గంటలు, 24,000 శ్లోకాలు. మరి మనం చదవాలా వద్దా? తెలుసుకోవాలా వద్దా? తెలిసిన వాళ్ళని కలుసుకోవాలా వద్దా? వాళ్ళని అడగాల వద్దా? మరి ఇప్పుడు దాకా నేను మిమ్మల్ని అడిగానుగా, ఇప్పుడు నన్ను మీరు అడగాలి. మంచి ప్రశ్న వేసిన వాళ్ళకు కూడా గిఫ్ట్. ఆలోచించుకోండి. ఏమంటే ఇప్పటిదాకా నేను బోల్డ్ అని అడిగానుగా, మీరు అడగాలి.
మీరు అడగండి.
నేను అడుగుతాను అన్నం చేయొద్దండి. ఆ ప్రశ్నకే గిఫ్ట్ ఇస్తాను. ఎరా నీ గిఫ్ట్ వచ్చిందా ఆల్రెడీ? మరి గిఫ్ట్ వచ్చాను, మళ్ళీ గిఫ్ట్ ఇవ్వండి. మరి అందరికీ వద్దా? ఇంకా విజయనగరం సరే అడుగు చూద్దాం. కానీ
శ్రీకృష్ణుడు పెంచిన తల్లి ఎవరు?
అమ్మయ్యా వండర్ఫుల్. కొట్టండి రా, కొట్టండి ఎవరు కొట్టండి. మరి మీ ఇద్దరికి ఆల్రెడీ గిఫ్ట్లు వచ్చినాయా? మళ్ళీ కరెక్ట్ చేసుకోండి అంతే. మళ్ళీ రెండోది లేదు, ముందే చెప్పాడు రాజు, ముందే చెప్పాడు కాంట్రవర్సీ ఉండకూడదు. ఓకే, ఇంకెవరు అడుగుతారు క్వశ్చన్? ఈ లోపల నేను అడుగుతాను, మీరు క్వశ్చన్ అడగండి. బాగుంది, అర్థమైందా? కౌన్ బనేగా కృష్ణుడే అదే పతి. సరే, క్వశ్చన్ ఏంటంటే, కృష్ణుడు చంపిన మొట్టమొదటి ఇంగ్లీష్లో అడగాలి, తెలుగులో అడిగితే తెలిసిపోతాం అంతే. ఒక విలన్ ఎవరు?
వెళ్ళాలి.
ఎవరు చెప్తారు?
కంసుడు.
నువ్వు చెయ్యి ఎత్తాలి, నేను ఎస్ చెప్పాక చెప్పాలి, చెప్పిన వాళ్ళు చెప్పద్దు ప్లీజ్. ఎవరా? ఈడా బుడ్డోడు నుంచోరా, నుంచోరా బుడ్డడా.
కంసుడు.
ఆడ ఆన్సరు చెప్పడం బాగుంది కానీ ఫస్ట్ కాదు రాడు, లాస్ట్. అయినా పర్లేదు. ఇది ఏం పేరా కన్నా? బంగారు తండ్రి నాన్న. మరి ఎవరు చెప్తారు ఇంకా? కృష్ణుడు ఫస్ట్ చంపిన రాక్షసి ఎవరు? ఎవరు చెబుతారు? పిల్లలు ఎవరు చెప్పరా?
కాకాసుడు. కాకాసుడు.
కాకాసుడా? అచ్చా బాబోయ్, వీడు రామాయణంలోకి వెళ్ళిపోయాడుగా. వీడు నాకు తెలిసి నరకాసురుడు అని చెప్దాం అనుకుని ఉంటాడు, నోరు తెరక కాకాసురుడు చెప్తుంటాడు.
ఈశ్వరద్రోయ్.
ఎలా అంతే కదా? అయినా వాడు ప్రయత్నం చేశాడు. ఏం పేరురా బంగారం? కొట్టనాడు చప్పట్లో. గిఫ్ట్ ఇవ్వను, సారీ ఏమనుకోకు. మరి కరెక్ట్ ఆన్సర్ వస్తేనే గిఫ్ట్ ఇవ్వాలి. ఇదిగో నిజంగా నీకే తెలుసా పక్క నుంచి వచ్చిందా న్యూస్? ఎవరమ్మా అవ్వ చెప్పిందా? అబద్ధాలు చెప్పకు. Very good. Anyhow big hand. కూర్చోండి. రైట్. పూతన అనే రాక్షసుని చంపాడు కృష్ణుడు ఫస్ట్. తర్వాత ఇంకా చాలామంది చంపాడు. ఎందుకు చంపాడు? వీళ్ళందరూ కూడా ఆ బృందావనానికి కీడు చేయడానికి వచ్చారు. ఈ పూతన్ని ఆయన చంపినప్పుడు కృష్ణుడు వయసు ఎంతో తెలుసా? చిన్న పిల్లోడు, 1 month baby. Putana పొడుగు ఎంతో తెలుసా? 6 మైళ్ళు, అంటే 9 కిలోమీటర్స్. ఇక్కడి నుంచి ఎంత ఊరుందా? 9 కిలోమీటర్లు. ఓ ఊరు పేరు చెప్పండి దగ్గరలో. కొత్తూరు ఎక్కువ దగ్గర 9 కిలోమీటర్ల? 10 ఐదేనా?
ఆ, రెండు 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 మూడు అంత.
మొత్తానికి ఇక్కడి నుంచి ఇంకో ఊరికి వెళ్తే ఎంత దూరమో అంత పొడుగు రాక్షసది. అది చచ్చాక పడిపోయింది. పడిపోతే మంచి సుగంధం వచ్చిందంట దాన్ని కాలుస్తుంటే. ఎందుకని? ఎవరి చేతిలో చనిపోయింది? ఎవరైనా మనకి కొట్టారనుకోండి, వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాం మనం. బాగా కొట్టామంటామా? అనం కదా.
ఏమో రికార్డ్ అవుతుందా? పడుతుందా రికార్డింగ్? సో నిన్న ఒక ఆయన అలాగే రాజమండ్రిలో వీడియో తీయని ఇచ్చాను. మంచి మంచి ఉపన్యాసం, పబ్లిక్ స్టేజ్. ఓ పిల్ల డ్యాన్స్ బాగా చేస్తుంది, గరుడ గమన గణ అని డ్యాన్స్ చేస్తుంది. వీడియో పేరు ప్రియా ప్రాణేష్. ఆ పిల్ల మెచ్చుకుందామని వెళ్ళాను, 4 మాటలు చెప్పాను. తర్వాత వీడియో చూద్దామంటే వీడియో లేదు. కృష్ణుణ్ణి మన ఎవరైనా కొడితే మనం హ్యాపీగా గిఫ్ట్లు ఇవ్వం కదా, కానీ కృష్ణుణ్ణి చంపడానికి వచ్చింది పూతన. ఎలా, ఎందుకు వచ్చింది?
చంపడానికి
చంపడానికి వచ్చిన పూతనకి కృష్ణుడు ఏమిచ్చాడు? మోక్షం అనే గిఫ్ట్. ఏ గిఫ్ట్?
మోక్షమైన గిఫ్ట్.
కృష్ణుడికి పాలిచ్చి పెంచింది ఎవరు? కృష్ణుడికి స్నానం చేయించి బట్టలేసి ఆయన అల్లరంతా భరించింది ఎవరు? కృష్ణుని అల్లరి చేసేవాడు కదా, ఆ వెన్న దొంగతనం చేసేవాడు, లేకపోతే కుండలు బద్దలు కొట్టేసేవాడు, వెన్న తినేసి మూతుడికి రాసేసేవాడు. ఇన్ని అల్లరి పనులు చేసినా కృష్ణుని ఎంతో ప్రేమించింది ఎవరు? అవునా? ఆ యశోదకి ఏ మోక్షం ఇచ్చాడో అదే మోక్షం విషం ఇచ్చినటువంటి పూతనకు కూడా ఇచ్చాడు. అలా ఎవరన్నా ఉంటారా? ఫర్ ఎగ్జాంపుల్ చేతులారా ఇప్పుడు ఈ చైతు గారిని ఇక్కడ నుంచోమని, నుంచో శతమానం భవిష్యదా అని ఇలా దీవించాను. ఇలా దీవించి దీంతో పేరు ఎత్తి మీద కొట్టా అనుకుందాం.